నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. పేదవాడి ఆరోగ్యానికి సంజీవనిలా ముఖ్యమంత్రి సహాయనిధి, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. పేదవాడి ఆరోగ్యానికి సంజీవనిలా ముఖ్యమంత్రి సహాయనిధి ఎంతగానో ఉపయోగపడుతుందని రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక గోరంట్ల వారి కార్యాలయం నందు పదమూడు మంది లబ్ధిదారులకు ఇరవై ఒకటి లక్షల ముప్పై నాలుగు వేల ఆరు వందల ఎనభై రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ విద్యా వైద్యానికి ప్రాధాన్యతనిస్తూ పేదవాడి ఆరోగ్య రక్షణే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం నూతన విధానాలను అవలంబిస్తుందని అన్నారు. నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు సిఫార్సు చేసిన మెడికల్ బిల్లులను ముఖ్యమంత్రి సహాయనిధికి సిఫార్సు చేసి వీలైనంత తొందరగా వారికి ఆర్థిక సహాయం అందేలా కృషి చేస్తున్నానని తెలిపారు. రాష్ట్రంలో అనేక మంది పేదల ప్రాణాలు కాపాడేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దాతృత్వంతో కోట్లాది రూపాయలు సీఎం సహాయనిధి ద్వారా అందిస్తున్నారని అన్నారు. ధవళేశ్వరం గ్రామంలో ఇటీవల ప్రమాదవశాత్తు చెట్టు కొమ్మలు పడి మృతి చెందిన పాతూరి అక్షరశ్రీ కుటుంబానికి మూడు లక్షల రూపాయలు, గాయాల పాలైన దేవదాసి నిషితకు ఎనభై వేల రూపాయలు మంజూరు చేసినందుకు చంద్రన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Panduri Apparao, Pukkala Raju, Ambati Srinu, Devalla Rambabu, Vattikooti Dattudu, Sawada Srinivas Reddy, Alla Ananda Rao, Erramothu Dharmaraju, Battini Edukondalu, Nala Ramesh, Doddi Babji, Singavarapu Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
ప్రత్యేకించి అడిగి ఇలాంటి పేదవాళ్ళు
మాయాలు.
ఇరవై ఒక్క లక్ష ముప్పై నాలుగు వేల ఆరు వందల ఎనభై రూపాయలు ఈరోజు ఇస్తుంది చెక్కులు. దీంట్లో పన్నెండు చెక్కులు. దీంట్లో ఇచ్చింది సూరా దుర్గా డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై మూడు, నెల్లి సూర్యకాంతం లక్ష అరవై వేలు, కంచర్ల వీర వెంకట దుర్గా ప్రసాద్ యాభై ఏడు వేల తొమ్మిది వందల యాభై, శంకర శ్రీనివాసరావు ముప్పై ఐదు వేలు, గండిమేను మహిమా కుమార్ నలభై మూడు వేల పద్నాలుగు, శరాకుల వెంకట్రావు ముప్పై వేల ఏడు వందల ఎనభై ఆరు, గుగ్గిన అజయ్ ఇరవై మూడు వేల నాలుగు వందలు, కుడిపూడి ఏడుకొండలు నలభై రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు, దేవదాసు లక్షిత డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల నాలుగు, లాలం పైడిరాజు మూడు లక్షల తొంభై వేలు, గల్లా దుర్గా రెండు లక్షల రూపాయలు, పాతూరి అక్షర అక్షర మూడు లక్షల రూపాయలు, బేబీ అప్ప గంగల్ల శ్రీలత ఏడు లక్షల రూపాయలు. ఇది ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు.
మీ కార్యకర్తల ద్వారా ఇస్తున్నాం, మర్చిపోకండి. కార్యకర్తల ద్వారా కూడా రికమెండ్ చేసిన అన్నీ కూడా మేము పెట్టి ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా దగా ఏమి లేకుండా, లంచాలు లేకుండా స్వయంగా చెక్కులు తెచ్చి మీ చేతికి ఇవ్వడం జరుగుతుంది. కొంచెం ఆలస్యం కాకుండా కూడా తీసుకొస్తా ఉన్నాం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మరలా పదవికి స్వీకారం చేసిన దగ్గర నుంచి కోట్లాది రూపాయలు ఇవాళ సీఎం సహాయ నిధి నుంచి భారీగా కేటాయింపు చేస్తూ ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్ల రూపాయల దాకా కూడా ఈ రోజు వరకు కూడా ఇచ్చారు. ఇది పేదవాడికి ఖర్చులు భరించలేక అప్పుల పాలైపోతున్న కుటుంబాలను ఆదుకోవడం కోసం, ఉన్నవాళ్ళ కోసం కాదు కానీ పేదవాళ్ళకి ఇచ్చేది ఎంతో కొంత. ఎందుకంటే మీకు ఇచ్చిన దాంట్లో బిల్స్లో వాళ్ళు చెక్ చేసుకొని ఏదైతే కొన్ని ప్రీమియంలు ఉంటాయి, ప్రీమియం ప్రకారం ఉన్న దాని ప్రకారం ఇస్తారు. ఇన్సూరెన్స్ లైక్ కవర్ అయితే ఇన్సూరెన్స్ వదిలేసి మిగతాది ఇస్తారు. అందువల్ల మనం పెట్టేది లక్ష పెడితే లక్ష రాకపోవచ్చు. అక్కడ ఉన్న డేటా ప్రకారం వాళ్ళకున్న రిజర్వ్ ప్రకారం కేటాయింపు చేశారు వాళ్ళందరికీ. ఇప్పుడు దుర్గా ఎప్పటి నుంచో ఇబ్బంది అమ్మాయికి దుర్గా, ఎందుకంటే తలసీమే అది మామూలుగా అయితే డబ్బులు లేవు, రెండు లక్షల రూపాయలు ఇవాళ ముఖ్యమంత్రి అనేది ఇచ్చారు. అలాగే పైడిరాజు గారిది కూడా రాదు, అది పాత పాత బిల్లు అయినా కూడా అది కూడా క్లియర్ చేయించాం.
ఎమ్మెల్యే జిందాబాద్.
అలాగే అమ్మాయి మొన్న చెట్టు పడిపోయింది, ధవళేశ్వరంలో చెట్టు పడిపోయి అమ్మాయి చనిపోయింది. మామూలుగా అయితే ఇన్సూరెన్స్ రాదు, ఇన్సూరెన్స్ లేదు, అయినా కూడా వాళ్ళకి మూడు లక్షల రూపాయలు చంద్రబాబు గారిని అడిగితే మూడు లక్షల రూపాయలు ఇచ్చారు. ఇది కాకుండా ఏడు లక్షల రూపాయలు ఎల్ఓసి కూడా బేబీ గంగలో శ్రీలత బాగలేదంటే అమ్మాయి కూడా ఏడు లక్షల రూపాయలు, ఈ పాప కూడా దెబ్బలు తగిలితే డెబ్బై తొమ్మిది వేల రూపాయలు ఈ పాప కూడా ఇచ్చారు. ఇట్లాగా అనేక సంక్షేమ పథకాలు అభివృద్ధి చేస్తున్న కార్యక్రమాలు అవుతున్నాయి. రాబోయే రోజుల్లో చంద్రన్న బీమా వస్తే మట్టి ఖర్చులకు కానీ ఇన్సూరెన్స్ కానీ వస్తుంది. పార్టీ పరంగా కూడా ఎవరైనా పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళు కనుక ప్రమాదంలో మరణిస్తే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు వెంటనే ఇచ్చే ఏర్పాటు జరుగుతోంది. కార్యకర్తల ద్వారా ప్రజల కోసం కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా డబ్బులు ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు.